అండి, నేను మీ Sindhu. Welcome back to Sindhu3vedhvlogs. ఇవాటి వీడియో ఏంటంటే, మనకి ఈ సీజన్లో క్యాలీఫ్లవర్ చాలా ఫ్రెష్గా దొరుకుతుంది కదండి. ప్లస్ పురుగులు కూడా మనకి ఎక్కువగా ఉండవు, చాలా ఫ్రెష్గా ఉంటుంది కదా. ఈ సీజన్లో దొరికే కాలీఫ్లవర్తో గోబీ 65ని ఇంట్లోనే టేస్టీ అండ్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇప్పుడైతే కాలీఫ్లవర్ 65ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామా. కాలీఫ్లవర్ని అయితే ఇలా అన్నీ తుంచుకోవాలండి. ఇలా మొత్తం తుంచుకున్న తర్వాత వీటిల్ని ఇప్పుడు మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజ్ ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి గోబీ 65 అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, నేను చూపించే విధంగా అయితే ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే మనకి గోబీ 65 అనేది పర్ఫెక్ట్గా హోటల్ స్టైల్ అయితే వస్తుంది. అన్నీ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కకు పెట్టేసుకుందాము. గిన్నెలో వాటర్ తీసుకొని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపును యాడ్ చేసి వాటర్ని కొంచెం మనం బాయిల్ చేసుకోవాలి. ఇక రోలింగ్ బాయిల్ వచ్చింది కదా, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలన్నీ ఈ రోలింగ్ బాయిల్ వాటర్లో వేసేసుకొని ఒక 60% అనేది మనకి క్యాలీఫ్లవర్ అనేది కుక్ అయిపోవాలండి. అంతవరకు కుక్ చేసుకోవాలి. వేయడం వల్ల మనకి ఇంకా ఎక్కడైనా పురుగులు ఏమన్నా ఉంటే మనకి పైకి వచ్చేస్తాయి. ఇలా అయితే మనం క్యాలీఫ్లవర్ని కుక్ చేసుకోవాలి. మనకి మంచిగా అయితే ఇక్కడ క్యాలీఫ్లవర్ అయితే ఉడికిపోయింది. మనం ఇలా ఒక ఫోర్క్ తీసుకొని ఇలా గుచ్చినట్లయితే మనకి ఫోర్క్ అనేది ఈజీగా లోపలికి వెళ్ళిపోయాలి. అప్పుడే మనకి 60% దాకా కుక్ అయిపోయిందని అర్థము. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని అయితే స్ట్రైన్ చేసుకుందాము. స్ట్రైనర్ తీసుకొని ఇలా స్ట్రైనర్తో అయితే ఇలా స్ట్రైన్ చేసుకొని వీటిని పక్కకు పెట్టేసుకోవాలి. మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక 2 కప్పులు మైదాన్ని అయితే కప్స్ మైదాన్ని యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక స్పూన్ కారం, నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇంకా కొద్దిగా జీలకర్ర పౌడర్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం జీలకర్ర పౌడర్, అలాగే కొంచెం ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఇది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే రెడ్ ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, లేకపోతే లేదు. రెస్టారెంట్ స్టైల్లో మంచి కలర్ఫుల్గా రావాలంటే ఇలా కొంచెం రెడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం వేస్తే చాలు. తగినంత వాటర్ని వేసుకుంటూ మన బజ్జీల పిండిలాగైతే అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఇలా మిక్స్ చేసుకోండి. అంతా మొత్తం జారుడుగా అయితే మనం వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేస్తూ ఇలా బజ్జీల పిండిలాగా అయితే మనం మిక్స్ చేసుకోవాలి. చాలా రోజులు అయిపోయిందండి క్యాలీఫ్లవర్ 65 చేయక. మా పిల్లలు రోజు అడుగుతున్నారు, ఇవాళ కుదిరింది నాకు చేయడానికి అయితే. ఇలా ఏం లమ్స్ లేకోకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా జారుడుగా ఉండాలన్నమాట మనకు బజ్జీ పిండిలాగా. ఇప్పుడు దీన్ని అయితే పక్కకు పెట్టేద్దాము. కొని స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకొని ఈ ఆయిల్ బాగా మంచిగా హీట్ అవ్వాలి. హీట్ అయింది కదా, ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న గోబీని ఒక్కొక్కటిగా ఇలా బ్యాటర్లో డిప్ చేసుకుంటూ ఈ ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. మంటను మటుకు లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి మాడిపోతాయి. సో ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఒక్కొక్కటిగా అయితే వేసి మంచి కలర్ వచ్చేంతవరకు అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. గోబీ మంచిగా వేగితే ఇలా పైకి వస్తుందండి. ఇలా స్లోగా టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు అయితే మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. అయిపోయిన తర్వాత లాస్ట్లో పైనుంచి ఇలా కట్ చేసిన పచ్చిమిర్చి అలాగే కొంచెం కరివేపాకును వేసి తీసేసేయండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే దీన్ని ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఈ కరివేపాకు పచ్చిమిర్చి ఫ్లేవర్ చాలా బాగుంటుంది గోబీకి. ఇంతే అండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీ కరకరలాడే గోబీ 65 అయితే రెడీ అయిపోయింది. పిల్లలు ఈవినింగ్ టైం స్కూల్ నుంచి ఇంటికి వచ్చేతలకి ఏదో ఒక స్నాక్ ఉండాలి కదా, ఇలా ఒకసారి గోబీ 65 చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇలా టొమాటో కెచప్ కాంబినేషన్లో తింటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో చేసినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో మీ వరకు చేరుతుంది. Thank you for watching. Bye.